ధర్మపురి నియోజకవర్గం రానున్న లోక్సభ ఎన్నికల నేపథ్యంలో గొల్లపల్లి మండల ముఖ్య నాయకులు కార్యకర్తలతో ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు మాజీ మంత్రి పెద్దపల్లి పార్లమెంటరీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. ఈ సందర్భంగా ఈశ్వర్ మాట్లాడుతూ దేశ రాజకీయాలను ఒక ప్రబలమైన శక్తిగా బీఆర్ఎస్ పార్టీ ఉందని, దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేని అరుదైన ఖ్యాతి గౌరవం బీఆర్ఎస్ సొంతమని అన్నారు. తెలంగాణను దేశంలోనే ఒక రోల్ మోడల్ గా తీర్చిదిద్దిన వ్యక్తి కేసీఆర్ అని గుర్తు చేశారు. లక్షలు ఉన్న కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారని, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ అబద్ధాలతో గద్దెనెక్కిందని, ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను గుర్తు చేస్తూ ప్రజలకు ఆయన వివరించారు.
అలు పెరుగని పోరాటం చేసి అనేక సంవత్సరాలు యావత్ తెలంగాణ ప్రజానికాన్ని ఒక తాటిపైన నిలబెట్టినటువంటి ఒక పటిష్టమైనటువంటి ఆలోచన కలిగినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని మనందరికీ కూడా తెలుసు. ఒక్కసారి వెనక కనుక తిరిగి చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రం రాక పూర్వం ఈ ప్రాంతం ఏ విధంగా ఉండేనో ఒకసారి మనం మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఎట్లుండే ఎట్లయింది అనేటువంటిది ఒకసారి మనం ప్రజలకు కూడా గుర్తు చేయవలసిన అవసరం ఉన్నది. తెలంగాణ అంటేనే ఒకనాడు ఆత్మహత్యలు, ఆకలి చావులు, కరువు, కరెంటు లేక, సాగునీరు లేక, వ్యవసాయాలు సాగక వలసలు పోయినటువంటి ప్రాంతం తెలంగాణ ప్రాంతం. అందుకే ఆనాడు మూడు నాలుగు నినాదాల మీదనే తెలంగాణ ఉద్యమం జరిగింది. నీళ్లు, నిధులు, నియామకాలు, అదేవిధంగా ఆత్మ గౌరవం. మరి ఈ నాలుగు అంశాలతోటే తెలంగాణ ఉద్యమం అంతా కూడా ప్రజానికాన్ని ఏకం చేయగలిగింది. చివరకు ఎన్ని ఉద్యమాలు చేసినప్పటికీ కూడా ఇయ్యమనైనా ఇయ్యమని పట్టుబట్టినటువంటి ఆంధ్ర పాలకుల చేతుల నుంచి విడిపించి మనం తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు చేసుకున్నటువంటి రాష్ట్రం రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా మన ఉద్యమ నాయకులే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా రావడం, అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఉన్నటువంటి ఏ బాధలు కూడా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలకు ఉండద్దని కలిసి ఏ విషయాలైతే ఇబ్బంది పడ్డారో వాటి మీదనే దృష్టి సారించి తక్షణమే వాటిపైన కార్యాచరణ తీసుకొని ఒక శాశ్వతమైన పరిష్కారాన్ని చూపించే విధంగా పనిచేసినటువంటి విషయం మనకు తెలుసు. ఆనాడు మనం బాధపడ్డది ఏంది? అయ్యా మా బావి మేమే తవ్వుకుంటాం, మా బోరు మేమే వేసుకుంటాం, రెండు మూడు లక్షల నుంచి ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టి రైతులు బావులు బోర్లు వేసుకున్నప్పటికీ దయచేసి కొద్దిగా కరెంట్ ఇవ్వి, ఆ కరెంట్ ఇస్తే బతికిపోతామని కరెంటు కోసం ఎదురు చూసినటువంటి రోజులు. మరి యాభై సంవత్సరాల కరెంటు ఇవ్వడంలో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు శ్రద్ధ పెట్టక రైతులు ఎంత కోసపడ్డప్పటికీ వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు, వాళ్ళ మానాన వాళ్ళే ఉంటారని వదిలిపెట్టి ఏదో రొటీన్ ప్రభుత్వాన్ని నడిపి వాళ్ళ సంభ్రమంలో వాళ్ళే ఉన్నారు, వాళ్ళ ఆస్తులు పెంచుకున్నారు, వాళ్ళ యొక్క మరి వ్యవహారాన్ని చూసుకున్నారు తప్ప ప్రజలకి ఏం అవసరమని మాత్రం ఏనాడు కూడా ఆలోచించినటువంటి విషయం కాదు. కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు ఒక్క ఎకరానికి ఇయ్యలేదని ఆ రోజు చెప్పింది కదా. కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు ఒక ఎకరానికి ఇయ్యలేదని ఆ రోజు నువ్వే చెప్పినావు. వచ్చిన నీళ్ళన్నీ వర్షాలతో వచ్చినాయి, రకరకాలు వచ్చినాయి. పోయిన సంవత్సరం వర్షాలు పడ్డాయా పడలేదా? ఐదు వందల సంవత్సరాలలో పడనటువంటి అంత వర్షాలు పడ్డాయి. మరి ఇలా కాళేశ్వరం ఆడ ఒక కారణం పెట్టుకొని కాళేశ్వరం నీళ్లు వదిలిపెట్టింది. మరి కాళేశ్వరం నీళ్ళు రాకుండా నీళ్ళు ఎందుకు లేవు? చెరువులలో ఎందుకు లేవు? పంటలు ఎందుకు ఎండిపోతున్నాయి? ఎందుకు కాపాడరు? కాళేశ్వరం నీళ్లు వచ్చినాయని చెప్పడానికి సజీవ సాక్ష్యమే ఇగో ఇయ్యాలంటి పరిస్థితి. ఇప్పటికైనా జీవన్ రెడ్డికి అర్థం కావాలి. ఏమన్నంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ సాగు సాగు పెట్టుకుంటుంది. ఎనభై ఆరు పిల్లర్లలో కుంగిపోయింది ఒక్క పిల్లర్. మూడు పిల్లర్లు రిపా రిపేర్ చేస్తే ప్రాజెక్టు మళ్ళా యథావిధిగా బ్రహ్మాండంగా నీళ్లు నడిపించచ్చు. ఇప్పుడు కూడా మొన్న మనోళ్ళు మేడిగడ్డ కాడికి వచ్చారు కొంతమంది, వి ప్రకాష్ అని ఆ నీటి వనరులకు సంబంధించిన నిపుణులు చెప్పిండ్రు, ఐదు వందల ఏళ్ళ నాడు రానటువంటి వరదలు వచ్చినాయి కాబట్టి ఆ పిల్లర్ ప్రెషర్కు బాగా గురై ఒక కాడ కొంచెం దెబ్బతిన్నది. ఒక్క పిల్లర్ గురైనంత మాత్రాన మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే కొట్టుపోయింది. లక్ష కోట్లు తిన్నాడు కేసీఆర్, అది పనికిరాదు, అది కూలగొట్టి ఇంకోటి మీద కడదామని లంగ కథలు పడతాను. నిజంగానే ఒక ఇల్లు ఒక పిల్లర్ పోయిందనుకో, ఈ మొత్తం కూలగొడతావా? ఈ పిల్లర్ని మంచిగా చేసుకుంటాం. మన కేసీఆర్ గారు చెప్పిన ఒక పన్ను పోతే పన్ను తీసి మళ్ళీ పన్ను పెట్టుకుంటాం, మొత్తం పన్ను కూడా కొడతావా? ఆయన ఏం చెప్పిండంటే ఒక కాపర్ డ్యామ్ అడ్డం కట్టి ఏవైతే దెబ్బతిన్నటువంటి పిల్లర్లకు అడ్డం కట్టి దాని రిపేర్ పనులు మొదలుపెట్టి మిగిలిన నీళ్ళన్నీ గుంజచ్చు, రైతులను ఆదుకోవచ్చు. కానీ ఆ పని చేస్తలేరు వాళ్ళు. ఏం చేస్తారు? మూడు డ్యాములలో ఉన్నటువంటి